రాష్ట్రంలో ఉన్న మొట్టమొదటి సమస్య స్వైన్ ఫ్లూ వ్యాధి. ఇది నగరంలో మనం చూసాము. సుమారుగా ప్రకాశం జిల్లాలో ముగ్గురు చనిపోవటం జరిగింది. నగరంలోనే 35-40 మంది స్వైన్ ఫ్లూ వ్యాధితో మరి ఆ లక్షణాలతో అడ్మిట్ అవటం వివిధ ఆసుపత్రుల్లో ఒక 4-5 మందికి నిర్ధారణ జరగటం కూడా మనం చూసాం. మొట్టమొదటిగా వ్యాక్సినేషన్ అందుబాటులో ఉండేటట్లు చేయాలి పేద బడుగు బలహీన వర్గాలకి. ఎందుకంటే వ్యాక్సినేషన్ డబ్బులు ఇచ్చినా కూడా దొరకని పరిస్థితి ఈరోజు నగరంలో ఉంది. అదేవిధంగా ఏదైతే నివారణకి ప్రొటెక్షన్ కోసం స్వైన్ ఫ్లూ ఇది వ్యాధి ఒకరి నుంచి ఒకరికి వ్యాపిస్తుంది కాబట్టి, శ్వాసకోశానికి వ్యాపిస్తుంది కాబట్టి ఈ వ్యాధిని నివారణ చేయడానికి అవసరమైన ఈ మాస్కులు N95 మాస్కులు అందుబాటులో లేవు. ఒకవేళ ఉన్నా కూడా అది దగ్గర దగ్గరగా 100 రూపాయలు అవుతుంది ఒక్కొక్కళ్ళు కొనుక్కోవటానికి. దీన్ని అందుబాటులోకి తేయాలి. అలాగే ఎవరైతే కోఆర్డినేటర్స్ ఉన్నారో డిఎంఎండే ఆఫీస్లో స్వైన్ ఫ్లూ కోఆర్డినేటర్స్, వాళ్ళందరూ కూడా స్వచ్ఛంద సంస్థలతో కానీ ప్రజలతో కానీ అందరితో కానీ కోఆర్డినేషన్ చేసుకుని ఒక యుద్ధ ప్రాతిపదిక మీద ఈ స్వైన్ ఫ్లూ నివారణకి మనమందరం కలిసి పనిచేయాలని పిలిపిస్తున్నాం.